హిందూ క్యాలెండర్ ప్రకారం హిందూ మతంలో వసంత పంచమి పండుగకు ప్రతి సంవత్సరం మాఘం మాసంలోని శుక్లపక్షం 5వ రోజున గొప్పగా వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున సరస్వతి మాతను ఆరాధిస్తారు. ఎందుకంటే సాక్షాత్తు ఆ దుర్గామాత స్వరూపమైన సరస్వతి దేవిని పూజించినట్టయితే మనకి ఈ ప్రపంచంలో అన్నీ దొరుకుతాయన్నమాట. అయితే ఈ సంవత్సరం వసంత పంచమి 14 ఫిబ్రవరి 2024 జరుపుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక వసంత పంచమి రోజున చాలా మంది చాలా రకాల పూజలు చేస్తారు. షాడోపచార పూజలు చేస్తూ ఉంటారు. అలాగే అమ్మవారిని కలశం పెట్టి ఆరాధిస్తూ ఉంటారు. కొంతమందిది ప్రత్యేకమైన పుణ్యక్షేత్రాలకి, దేవాలయాలకి వెళ్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా చేస్తుంటారు. కానీ మనకున్న విధి విధానాలు, మనకున్న పనులు, వ్యక్తిగత జీవన శైలి వీటిని ఆధారం చేసుకుని అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకోవటం, లేదా అగరబత్తులు వెలిగించుకుని చక్కగా మన చేతులతో మనం పువ్వులు పెట్టుకుని పూజించినా కూడా మంచి ఫలితం దక్కుతుంది. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ఈ వసంత పంచమి రోజున మనం గనక ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోయే రెండు రంగుల వస్త్రాల్లో ఏ వస్త్రం ధరించినా కూడా అత్యంత అద్భుతమైన ఫలితం వస్తుంది. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం పసుపు రంగు అనేది వసంత పంచమి రోజున వేసుకోవాలి. అయితే వసంత పంచమి రోజున శారదాదేవిని పసుపు రంగు దుస్తులు ధరించి పూజిస్తారని పండితులు చెప్తున్నారు. అలాగే పసుపు పుష్పాలను తల్లికి సమర్పిస్తారు. ఈ రోజు పూజలో పసుపు వస్తువులను ఉపయోగించడాన్ని శుభప్రదంగా పరిగణనలోకి తీసుకుంటారు. ఇలా చేయటం ద్వారా సరస్వతీ మాత సంతోషించి జ్ఞానాన్ని, వివేకాన్ని, అలాగే ఐశ్వర్యాన్ని ఇస్తుంది. జ్యోతిశాస్త్రం ప్రకారం పసుపు రంగు ఆనందం, శాంతి, శ్రేయస్సును కలిగిస్తాయి. సూర్యుడి ఉత్తరాయణంలో ఉన్న వసంత పంచమి రోజున సూర్యకిరణాల కారణంగా భూమి పసుపు రంగులోకి మారుతుంది. పసుపు రంగు ప్రజల విశ్వాసాన్ని పెంచుతుందని నమ్ముతారు. ఒత్తిడి తగ్గించడంలో సహాయపడుతుంది. పసుపు వస్త్రాలు ధరించి సరస్వతీ దేవుని పూజిస్తే శుభ ఫలితాలు చేకూరుతాయని చెప్తారు. అందుకే ప్రజలు వసంత పంచమి రోజున పసుపు రంగు లేదంటే తెలుపు రంగు వేసుకుని అంచు పసుపు కానీ ఎరుపు కానీ ఉన్నట్టు చూసుకోవడం మంచిది. మొదటిగా పసుపు రంగు బట్టలకే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. ఒకవేళ లేని పక్షంలో తెలుపు రంగు అయినా పర్వాలేదు.